అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part eighty. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two thirty five. అవని నొక్క బిడ్డ యతని తండ్రికి బుట్టి ఎట్టె ఏల జగముల గణితముగా తల్లిలేక పెరిగి ధాత్రి నెట్లేలరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఒక బిడ్డ తండ్రికి బుట్టి ప్రపంచము నేలుతాడు. తల్లి లేకుండా ఎట్లు పెరుగును? భూమినెట్లు పరిపాలించును? Vemana Padyalu two thirty six. అవని వేషమెన్న నజుని కడ్డము గాదు యముని గెలవలేని యదములకును దొంగపథముగాక దొరకునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మనిషి ఎన్ని వేషాలు వేసినను దైవదృష్టి నుండి తప్పించుకొనలేడు. దొడ్డిదారిన మోక్షమబ్బదు. అధములకు మోక్షసిద్ధి కలుగదు. Vemana Padyalu two thirty seven. అవనిలోనొక కప్ప ఐదు పాముల బట్టి విడిబడి మృంగిన విధమమే విధమదేమి యొనరనొక్కట రెండు గనకపుల్ చెలరేగి యొంటి పిల్లల నేను నోజయేమి కలియుగంబున నక్క గర్భవాసమునందు గామధేనువు పుట్టు కట్టడేమి యవికార మర్రిపై నరటి ఫలంబులు పుట్టిన ఎట్టి యా పొలుపదేమి పేనొక్కటియు పుట్టి పెరిగి యోజనమంత దృంచుక మోసిన దృఢమదేమి అరయనేర్చిన సర్వజ్ఞులైన వారు చెప్పనేర్చిన వారండు చెప్పరేమి శివునిగాంతురు భువిలో ప్రసిద్ధముగను నీకు తెలియనిదేముండు నిజము వేమా. తాత్పర్యము: ఒక పాము ఐదు కప్పలను బట్టి విడివిడిగా మృంగిన విధమెట్టిది? రెండు కోతులు కలిసి ఒక పిల్లను కనుట ఏమి? కలియుగములో నక్క కడుపులో కామధేనువు పుట్టుటేమి? మర్రియాకుపై అరటిపళ్ళు పుట్టిన ఎట్టి విధమేమి? పేను ఒకటి పుట్టి యోజనమంత విస్తీర్ణము పెరిగి నాశనము కలిగించుటేమి? అన్ని తెలిసిన వారు చెప్పదలిచిన విషయమును చెప్పరెందులకు? పెద్దగా శివస్వరూపం చూసామంటారు. ఓ వేమ, నీకు తెలియని నిజమేమున్నది? To be continued. Thank you for watching and your support. శివార్పణం.